ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ ఇటీవల రాష్ట్రంలో మహిళలు మరియు మరియు అధ్యక్ష మనం ఒకసారి చూసుకుంటే రెండు వేల నుంచి పంతొమ్మిది వరకు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి వరకు అధ్యక్ష ప్రకారం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎనభై మూడు రెండు వందల రెండు నమోదైన అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే అధ్యక్ష లక్ష ఐదు వందల ఎనిమిది కేసులు నమోదైన అధ్యక్ష అంటే చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే ఇప్పుడు పెరిగి కాబట్టి చాలా క్లియర్ ప్రజలకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా తీసుకుంటే జాన్ నుంచి అక్టోబర్ వరకు తీసుకుంటే అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదిలో జాన్ నుంచి అక్టోబర్ వరకు పదిహేడు వేల ఏడు వందల నలభై అధ్యక్ష

అదే అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఒకవేళ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటంటే దీన్ని పెరగకపోవడం పెరగకుండా పక్కన పెడితే కంపల్సరీగా పోలీసింగ్ అనేది మహిళా ప్రభుత్వ విషయంలో గవర్నమెంట్ చాలా ప్రముఖ పాత్ర వహిస్తుందని చెప్పడానికి అధ్యక్ష అనేకమైన రిఫార్మ్స్ కూడా తీసుకోవడానికి అధ్యక్ష మన తెలుసు మహిళా పోలీస్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేయడం కానీ మహిళా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం కానీ

సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడానికి ఈ గవర్నమెంట్ ముందుకు వచ్చింది అధ్యక్ష ముఖ్యంగా నిఘా పెంచడం అధ్యక్ష ఇక్కడ మనం విమర్శించుకోవడం ప్రతి అన్నది కాదు అధ్యక్ష ఇక్కడ మహిళల భద్రత అనేది చాలా ముఖ్యం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేసిన సీసీ కెమెరాలు కూడా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దగ్గరికి వచ్చేసరికి సీసీ కెమెరాస్ కూడా మొత్తం అంతా పనిచేయడం మానేసిన అధ్యక్ష ఈవెన్ చాలా మట్టుకు పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి డివైజెస్ ఇలాంటివన్నీ కూడా పాటు లేకుండా ఉండడం జరిగింది అధ్యక్ష వీటన్నిటిని కూడా మళ్ళీ మేము పునరుద్ధరించడం జరిగింది అధ్యక్ష ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పించడంలో ఈ కఠినమైన చట్టాలని తీసుకురావడంలో కానీ ఒక స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయడంలో కానీ అదేవిధంగా ఆపరేషన్ ముస్కాన్ ఆపరేషన్ స్వేచ్ఛ విముక్తి ఇటువంటి అన్ని విషయాలను కూడా అవేర్నెస్ క్యాంప్స్ తీసుకురావడం కానీ బాధితుల కోసం వన్ జీరో నైన్ హెల్ప్ లైన్ పై అవగాహన కల్పించడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మనందరికీ తెలుసు ముఖ్యంగా